ఉదయకాల ప్రార్ధన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాన్ని నీ నోటి మాటతో సృజించిన గొప్ప తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము తండ్రి. భూమి అనే నీ పాదపీఠము వద్ద వచ్చి మేము ప్రార్థించుచుండగా మా ప్రార్థనలు అంగీకరించండి. మాకు కావలసిన సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. మహోన్నతమైన గొప్ప దేవ, గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు దేవా. ఏ అపాయము ఆటంకాలు రాకుండా సజీవంగా నీ రెక్కల చాటున భద్రపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్య. వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి తండ్రి. దేవా, మేము ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా నీ నామానికి మహిమకరంగా ఉండులాగున సహాయము చేయండి. మా ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రయాణాల్లో మీరు తోడై నడిపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. అవును యేసయ్య తండ్రి, మేము నీతో సహవాసము చేసినట్లయితే దేవా మా హృదయంలో సమాధానము లేకుండా ఉన్నను మీరు సమాధానం అనుగ్రహించే గొప్ప దేవుడవు తండ్రి. మా జీవితంలో గలిబిలితో ప్రశాంతత లేని సమయంలో తండ్రి మేము ఎక్కడికి వెళ్ళినా అలాంటి ప్రశాంతత దొరకదు తండ్రి. కానీ మీ సన్నిధిలో వచ్చి మీతో సహవాసం మేము చేసినట్లయితే సమాధానమును ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. అంతేకాక మాకు మేలు చేయగలిగిన గొప్ప సహాయకుడవు తండ్రి. స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవ, దిన దినము తండ్రి మాకు ఎన్నో మేలులు ఉపకారాలు చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. మాకు కావలసిన ప్రతి ఈవిని అనుగ్రహిస్తూ నడిపిస్తున్నారు తండ్రి. మాకు కావలసిన ఆహారమును, బట్టలను, అలాగే ప్రతిదీ మాకే ఈవులు అవసరమో నీకు తెలుసు. సమస్తమును మాకు అనుగ్రహిస్తూ మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ తండ్రి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ విధంగా వారి హృదయంలో సమాధానము లేక, వారి జీవితంలో మేలులు లేక నిరాశ నిస్పృహలో ఉన్నారు యేసయ్య, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి సమాధానమును దయచేయండి, వారికి మేలులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
తండ్రి, అనారోగ్యంతో ఉండి బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఎలాంటి అనారోగ్యము కలిగి ఉన్నారో ప్రతి ఒక్కటి మీకు తెలుసు. వారి అనారోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో మీకు తెలుసు గనుక యేసయ్య వారిని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి యేసయ్య. తండ్రి, హాస్పిటల్ వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, హాస్పిటల్లో తోడై ఉండండి యేసయ్య. ఐసీయూలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఆపరేషన్కి సిద్ధమవుతున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధలలో ఎన్నో కుటుంబాలు నిరాశ నిస్పృహలో తండ్రి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న కుటుంబాలు అనేకం ఉన్నాయి యేసయ్య. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఎంతోమంది ఎన్నో కుటుంబాలు దేవా సమాధానము లేక విడిపోయి తండ్రి ఒంటరిగా ఉండి బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. నిరాశ నిస్పృహలో కృంగి ఒంటరిగా ఉండి ఏమి చేయలేని స్థితిలో తండ్రి డిప్రెషన్కి లోనైన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ధైర్యము నింపండి యేసయ్య. డిప్రెషన్ నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను రాజా. మహోన్నతమైన గొప్ప దేవా, నిరుద్యోగంతో ఎంతో మంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు. వారికి కావలసిన జాబును అనుగ్రహించండి, సహాయము చేయండి తండ్రి. వారు చదువుతుండగా మంచి జ్ఞానమును దయచేయండి, కష్టపడే తత్వమును వారికి అనుగ్రహించి తండ్రి నీ జ్ఞానంతో జాబు పొందుకున్నట్టుకు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ లోకంలో ప్రభ ఎంతో మంది తండ్రి పాపానికి దాసోహమై ప్రభ పాపంతో నిండిన లోకంలో ప్రభ అనేక మంది నివసిస్తూ ఉండగా త్రాగుడుకు బానిసైన వారిని విడిపించండి యేసయ్య. తిరుగుడుకు బానిసైన వారిని విడిపించండి దేవా. చెడు అలవాట్లు, చెడు తలంపులు ఉన్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి, వాటి నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను రాజా. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. యవ్వనంలో వారి యవ్వన బలంను వ్యర్థము చేసుకొనకుండా నీ కొరకై జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. వివాహము కాని బిడ్డలు ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, నీ నామంలో ప్రార్థించుచున్నారు తండ్రి. వారి ప్రార్థనలకు జవాబులు దయచేయండి. మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయండి తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, సహాయము చేయండి తండ్రి. నూతన సంవత్సరంను దయా కిరీటముగా వారికి అనుగ్రహించి నడిపించినందుకు స్తోత్రాలు. మహోన్నతమైన రాజా, వారిని తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. నూతన ఆశీర్వాదాలతో ప్రభా వారు ముందుకు వెళ్ళులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, మీ పరిచర్య ప్రభా ఎక్కడైతే లేదో అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయము చేయండి, తోడై నడిపించండి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మంచి పరిపాలన చేయుటకు నీ కృప చూపించండి తండ్రి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించండి. క్షేమకరముగా ఈ దినమంతయు మీ కృప భద్రత నీడలో కాచి కాపాడమని తండ్రి, రాత్రి కాలం వరకు మీరే తోడై మమ్మల్ని నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పిస్తూ వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.